అశ్విని నక్షత్రం నిర్ణయ లోపం, పరిష్కారం శివపూజ. భరణి నక్షత్రం అభివృద్ధి లోపం, పరిష్కారం లక్ష్మీ పూజ. కృత్తికా నక్షత్రం అబద్ధపు మాటలు, అధిక ఖర్చులు, పరిష్కారం సరస్వతి మహాలక్ష్మి ఆరాధన. రోహిణి నక్షత్రం శత్రుబాధలు, పరిష్కారం దుర్గా పూజ. మృగశిర నక్షత్రం ఊపిరి సమస్యలు, పరిష్కారం విష్ణు పూజ. పుష్యమి నక్షత్రం పిరికితనం, పరిష్కారం హనుమ పూజ. ఆశ్లేష నక్షత్రం అతిగా ఆలోచించుట, పరిష్కారం సరస్వతి పూజ. మఖా నక్షత్రం దిగులు స్వభావం, పరిష్కారం హనుమ పూజ. పుబ్బా నక్షత్రం నిర్ణయ లోపం, పరిష్కారం శివ పూజ. ఉత్తరా నక్షత్రం దురదృష్టం, పరిష్కారం గణపతి పూజ. హస్తా నక్షత్రం అధిక మానసిక ఒత్తిడి, పరిష్కారం హనుమ పూజ. చిత్తా నక్షత్రం ఊపిరి సమస్యలు, పరిష్కారం శివాభిషేకం. స్వాతి నక్షత్రం జీర్ణ సమస్యలు, పరిష్కారం విష్ణు పూజ. విశాఖ నక్షత్రం అభివృద్ధి లోపం, పరిష్కారం లక్ష్మీ పూజ. అనురాధ నక్షత్రం అసూయ పగను పెంచుకొనుట, పరిష్కారం దత్తాత్రేయ పూజ. జ్యేష్ఠ నక్షత్రం ఇతరులను మోసం చేయుట, పరిష్కారం విష్ణు పూజ. మూలా నక్షత్రం భాగస్వామితో తగవులు, పరిష్కారం శివాభిషేకం. పూర్వాషాఢ నక్షత్రం ఓటములు ఎక్కువ, పరిష్కారం హనుమ పూజ. ఉత్తరాషాఢ నక్షత్రం సంతాన సమస్యలు, పరిష్కారం సుబ్రహ్మణ్య పూజ. శ్రవణ నక్షత్రం శత్రుబాధలు, పరిష్కారం దుర్గా పూజ. ధనిష్ట నక్షత్రం ఆర్థిక సమస్యలు, పరిష్కారం లక్ష్మీ కుబేర పూజ. శతభిష నక్షత్రం న్యాయపరమైన సమస్యలు, పరిష్కారం విష్ణు పూజ. పూర్వభాద్ర నక్షత్రం శత్రు బాధలు, పరిష్కారం దుర్గా పూజ. ఉత్తరాభాద్ర నక్షత్రం దిగులు స్వభావం, పరిష్కారం హనుమ పూజ. రేవతి నక్షత్రం భాగస్వామితో తగవులు, పరిష్కారం శివాభిషేకం.